హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో saggubiyyam vadiyalu ఉడకబెట్టే పని లేకుండా, అలాగే మనం ఎండలో కూర్చుని పెట్టే పని లేకుండా ఈజీ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఎలా పెట్టాలో చూద్దామా. ఈ వడియాలు పెట్టుకోవడానికి అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. పప్పు పప్పుచారులోకే కాకుండా ఇది ఈవినింగ్ స్నాక్లా కూడా పిల్లలకి పెట్టవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవు మనకి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం అయితే మర్చిపోకండి. మనకి ఈ ప్రాసెస్కి టైం కూడా ఎక్కువ పట్టదు, ఎక్కువ పదార్థాలు కూడా ఏమీ అవసరం లేదు మనకి. ఓన్లీ సగ్గుబియ్యం ఉంటే సరిపోతుంది. చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. అవైతే మనకి కరెక్ట్గా వస్తాయి. పెద్ద సగ్గుబియ్యంతో కూడా కావాలంటే చేసుకోవచ్చు. ఇవైతే మనకి చూడడానికి ఒకే షేప్లో వస్తాయన్నమాట. ఒక కప్పు చిన్న సగ్గుబియ్యం తీసుకుని ఒక 2 సార్లు వాటర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక పావు కిలో పెట్టుకున్నామంటే మనకి చాలా వడియాలు వచ్చేస్తాయి. వాటర్తో 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. నానబెట్టుకోవాలి ఒక 2 గంటలు. 2 గంటలు నానితే సరిపోతుంది కరెక్ట్గా. వాటర్ కూడా అరకప్పు వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి, మొత్తం నానిపోయి 2 గంటల తర్వాత మనం వాటర్ వేసిన తర్వాత కూడా మొత్తం అంతా ఒకసారి కలిపేసి పెట్టాలి. అప్పుడే మొత్తం అన్నీ బాగా నానతాయి. ఇంకా వాటర్ అసలు అడుగును కూడా వాటర్ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్కి తక్కువ అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఉప్పు తక్కువ పడుతుంది వడియాలకి. ఇంకా కావాలంటే మనం కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ గిన్నె పెట్టి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని సిమ్లో పెట్టి వేడి చేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ రేకులు తీసుకుని ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి అన్ని రేకులకి. ఆయిల్ ఎక్కువ వేయకూడదు. ఆయిల్ ఎక్కువ పెట్టామంటే తర్వాత వడియాలు అనేవి స్మెల్ వస్తాయి. ఒక 2-3 చుక్కల కన్నా ఎక్కువ వేయకూడదు. మొత్తం అన్ని ఇడ్లీ రేకులకి స్ప్రెడ్ చేసేయాలి. తర్వాత ఒక స్పూన్ తీసుకుని ఒక గరిటె వరకు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు. చూడండి, ఈ విధంగా వేసేసుకుని ఇలా మొత్తం ఇడ్లీ గుంట ఉంటుంది కదా, మనం ఇడ్లీ ఎంత వేసుకుంటామో అలానే స్ప్రెడ్ చేసేసుకోవాలి పలచగా. మరీ మందంగా వేయకూడదు, మరీ పలచగా వేయకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇడ్లీ రేకులు ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ సెట్ని తీసుకెళ్ళి ఇడ్లీ గిన్నెలో పెట్టేసుకుని మూత పెట్టుకుని 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. 5-6 నిమిషాలు ఉడకకపోతే ఇంకో 2-3 నిమిషాలు ఉంచాలి. చూడండి, చల్లారిన తర్వాత తీయాలి. ఒక 2-3 నిమిషాలు చల్లారిన తర్వాత ఒక స్పాచులా కానీ లేకపోతే అట్లోస్ ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. ఒక క్లాత్, కాటన్ క్లాత్ వాటర్లో తడిపేసి గట్టిగా పిండేసి వేసుకోవాలి. దానిపైన మనం ఈ వడియాలు వేసేసుకోవాలి ఈ విధంగా.
మనం ఫస్ట్ వాయి పెట్టినప్పుడే ఆయిల్ రాసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ స్టీల్ ఇడ్లీ రేకులే కాబట్టి అంటుకోవు. రెండోసారి ఆయిల్ పెట్టక్కర్లేదు. ఇంకా 2-3 వాయిలు అయితే పెట్టేసుకోవాలి. ఎన్ని వాయిలు అయితే అన్నీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. ఎండ తగిలి వీలుంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. చూడండి, సాయంత్రానికి ఈ విధంగా ఎండిపోతాయి. తర్వాత పళ్ళెంలో వేసుకుని కొంచెం ఎండ తగిలే చోట పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి 1 ఇయర్ నిల్వ ఉండాలంటే కొంచెం ఎండ తగలాలి. మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక 2-3 గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. డబ్బాలో వేసుకుని సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో వేయించి చూద్దాము. చూడండి ఎలా పొంగుతుందో, చాలా గుల్లగా వస్తుంది. మరి వడియాలని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఒక గంట కష్టపడినట్లయితే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేలాగా తయారు చేసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్ని గ్రోత్ అనేది పెంచుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.